మనకు ఇది వచ్చేసి village to village BT road అండి. ఇది మనకు ఆ కనిపించేది విలేజ్ టెంపుల్, అక్కడనే విలేజ్ ఉంటుంది. మనకు ఇటు సైడ్ కూడా టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఈ టెంపుల్కి వెళ్ళడానికి ఇక్కడ సోలార్ వీధి దీపాలు అన్నీ ఇక్కడ దాకా ఉన్నాయండి, ఈ టెంపుల్ వరకు ఉన్నాయి. మనకు సైట్ వచ్చేసి ఇది, ఈ కడిలేసి ఉంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళి స్ట్రేట్గా మళ్ళీ అటు నుంచి అటు ఇటు ఈ విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని 1 ఎకరం సైట్ వచ్చింది. Pure red soil, clear title. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి జస్ట్ 10 కిలోమీటర్స్ మాత్రమే వస్తుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి జస్ట్ 10 కిలోమీటర్స్ మాత్రమే వస్తుంది. జనగామ డిస్టిక్, జనగామ మండలం, Jangaon registration, pure red soil అండి. Land plain land, clear title. చుట్టూ కడిలేసి ఉంటుంది. మనకు చుట్టూ దీనికి 3 సైడ్ పొలాలు ఉంటుంది, 1 సైడ్ బీట్ రోడ్ వస్తుంది. సైట్ వచ్చేసి చాలా బాగుందండి. సైటు విలేజ్కి దగ్గరలో, విలేజ్కి ఒక 300-400 మీటర్స్, 300 మీటర్స్ దూరంలో, చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో 1 ఎకరం సైటు. ఎవరికైనా తోట, గెస్ట్ హౌస్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. కల్టివేషన్లో ఉన్న ల్యాండే, తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. చూడవచ్చు. గ్రౌండ్ వాటర్ కూడా ఫుల్ ఎక్సలెంట్ ఉంటుందండి ఇక్కడ. మనకు దీంట్లో బోర్ కానీ ఏం లేదు, వేసుకుంటే మాత్రం 100% పడే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఈ చుట్టూ ఇక్కడ నుంచి దాదాపుగా కనుచూపుల మేరలు మొత్తం పొలాలే. ఇందులో రీసెంట్గా పత్తి వేసారండి వాళ్ళు, పత్తి మొత్తం కాటన్ వేశారు. ఈ చెట్లన్నీ చిన్న మొక్కలు ఉన్నాయి కదా, ఒక సైడ్ చేశారు. అటు పొలమే, ఇటు పొలమే, అటు సైడు పొలాలే. మనకు అది బీట్ రోడ్. మనకు ఈ సైట్లో ఏంటంటే ఒక రెండు గుంటలంతా కొంచెం బండి వస్తుంది. మనకు రోడ్ ఫేసింగ్ దగ్గర ఒక చిన్న చిన్నవి ఒక 2-3 గుండ్లు ఉన్నాయి, అవి తీసేస్తే పోతాయి. ఒక ఎంత అంటే ఒక 20-30 వేలు ఖర్చు వస్తుందండి చేయడానికి. ఇక్కడ మాత్రం ఒక 2 గుంటలు మనకు 2 గుంటలంతా పర్ బండి వస్తుంది. అది కూడా వన్ సైడ్ ఉంటుందండి, మనకి ఇటు సైడే వచ్చేస్తుంది. అది కూడా చాలా బాగుంది. ఇక్కడ ఏదైనా కంటైనర్ గిట్లా పెట్టుకోవడం, అన్ని మల్టిపుల్ ఫ్రూట్స్ మొక్కలు ఏదైనా తోట గిట్లా పెట్టుకునే వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది సైట్ అయితే. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి జస్ట్ 10 కిలోమీటర్స్ వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, మీరు సాయిల్ పరంగా కూడా చూడవచ్చు. ఇదిగో ప్యూర్ రెడ్ సాయిల్.
విలేజ్కి దగ్గర బీటీ రోడ్ ఆనుకొని 1 ఎకరం. మనకు ఇక్కడ కనిపించేది అది టెంపుల్ అండి, అది విలేజ్ టెంపుల్ అది. ఆ విలేజ్ నుంచి ఇక్కడ టెంపుల్ వరకు మొత్తం సోలార్ వీధి దీపాలు ఉంటాయి రోడ్ పంటి. ఇప్పుడు అది కనిపించేది అదే. మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి 85-90 కిలోమీటర్లు వస్తుంది. జనగాం నుంచి వెళ్ళి 10 కిలోమీటర్లు మాత్రమే. All clear title. ఇలాంటి గొడవలు కానీ కిరికిరి కానీ లిటిగేషన్ కానీ లేని ప్రాపర్టీ అండి.